ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల శుభ మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. అయితే ఈ మార్చి నెలలో ద్వాదశ రాశుల్లోనూ మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటాయి. అయితే మా మేషరాశిని లగ్నంగా చేసుకుంటే ద్వితీయంలో గురువు ఉన్నాడు, తృతీయంలో కుజువు కుజుడున్నాడు, ఆరు కన్యా రాశిలోనేమో కేతు ఉన్నారు, కుంభంలో రవిశనులు ఉన్నారు, మీనంలో రాహువు, శుక్రుడు, బుధుడు ఉన్నారు. అందువల్ల మేషరాశి వారికి ఈ మాసంలో కొంచెం పరిస్థితులు వ్యతిరేకమనే చెప్పాలి. ఎందుకంటే వ్యయంలో రాహువు, బుధుడు, శుక్రుడు ఉన్నారు. అందువల్ల కొంచెం వ్యయం అంటే ఖర్చులు, అందువల్ల ఖర్చులు ఉన్నాయి. అది కాక రాహు శుక్రులు కలయికంటే కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. అందువల్ల మేషరాశి వారికి ఈ నెలలో కొంచెం పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి. ధనం చూసి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మూడు గ్రహాలు, అందులో రాహు మాయా మోహాన్ని కమ్మేస్తాడు. అందువల్ల రాహు మాయలో పడి ఖర్చులు పెట్టడం పెట్టకూడదు. ధనం చూసి ఖర్చు పెట్టాలి. మాట్లాడేటప్పుడు కూడా తూచి ఆచితూచి మాట్లాడాలి. ఏ మాట మాట్లాడితే ఎవరితో గొడవస్తుందో అనేది ఆలోచించుకుని కొంచెం మాట్లాడడం చ చేయాలి. పిల్లలకైతే చాలా బాగుంది. సంతానం ఉన్న వాళ్ళకి సంతానం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంతానం వల్ల వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళ వల్ల వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అదే సంతానం లేని వాళ్ళకి సంతానానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఈ నెలలో వాళ్ళకి ఫలిస్తాయి. వాహనాలకి ఇబ్బందులు ఉన్నాయి. వాహనం వీళ్ళు ఏదైనా వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు వాహనం మధ్యదారిలో ఇబ్బందులు పడడము, ఆగిపోవడము, లేకపోతే బ్రేక్ అవ్వడము ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రయాణాలు చేసే ముందు ఆ వాహనాన్ని పూర్తిగా చెక్ చేయించుకుని తగిన జాగ్రత్తలు తీసుకుని వీళ్ళు వాహనంలో వెళ్ళడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా ప్రమాదాలు రాకుండా ఉండాలి అని అంటే వీళ్ళు ఒక వెల్లుల్లిపాయని తమ దగ్గర పెట్టుకుని ఒక వెల్లుల్లిపాయని వాహనంలో పెట్టడం వల్ల ప్రమాదాల నుంచి వచ్చే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రయాణాలకి ఆటంకాలు జరిగే అవకాశం ఉంది. శత్రువులు, అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు. అంతర్గత శత్రువులు తెలియదు, బహిర్గత మనకు తెలిసిన శత్రువుల నుంచి మన జాగ్రత్త దూరంగానే ఉంటారు. కానీ అంతర్గత శత్రువులు ఎవరనేది తెలియదు. అందువల్ల వీళ్ళు ప్రతి వ్యక్తితోటి కొంచెం ఆచితూచి అడిగేయడము, జాగ్రత్తగా ఉండడము, కొత్త వాళ్ళని నమ్మకుండా ఉండడము, ఎవరైనా కొత్త సలహాలు ఏమైనా చెబితే ఆ సలహా ఎంతవరకు ఆచరణ యోగ్యము అనేది ఆలోచించడము, తమ బుద్ధిని విచక్షణని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోవడం అనేటటువంటిది వీళ్ళకి చాలా మంచిది. ఈ మేషరాశి వారికి మొండి పట్టుదల చాలా ఎక్కువ. తాము తాము అనుకున్నదే చేయడం తప్ప ఎదుటి వాళ్ళు చెప్పేది వినడం అనేది వీళ్ళకి నచ్చదు. కానీ అది ఎప్పుడు కూడా కష్టము అయినా కానీ ఆ పట్టుదల కూడా ఒక రకంగా మంచిదే. దానివల్ల మీరు మంచి మంచిగా కష్టపడతారు, దానివల్ల మంచి ఉంటుంది. కానీ అది ఒక్కొక్కసారి ఇబ్బందుల్లో కూడా నెట్టేస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. చాలా కష్టంతో మీరు ఉద్యోగాల్ని సాధించగలుగుతారు. ఆ ఉద్యోగంలో కూడా చాలా కష్టపడి పనిచేయవలసిన అవసరం మేషరాశి వారికి చాలా ఉంది. వ్యాపారం వ్యాపారం చేసేవారు కూడా చాలా కష్టపడి వ్యాపారాన్ని చేయవలసి వస్తుంది. ఖర్చులు పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించండి, ఖర్చు ఎంతవరకు అవసరమో అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి ఖర్చు పెట్టాలి. విజయం మీతోనే ఉంటుంది, కానీ కష్టపడాలి. కష్టపడితే విజయం వస్తుంది, కానీ కష్టం మాత్రం మీకు తప్పకుండా ఈ మాసంలో ఉంటుంది. అందువల్ల కష్టపడితే ఫలితం ఉంటుంది అన్న ఆశతోటే మీరు కష్టపడి పనిచేయండి, మంచి అభివృద్ధిని పొందుతారు. వీ మీకు కొంచెంగా పరిహారాలు ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండడానికి, కష్టాల నుంచి ధైర్యాన్ని ఇవ్వడానికి ఆంజనేయ స్వామి మంత్రం చేయడము, ఆంజనేయ స్వామి పూజ చేయడము, ఆంజనేయ స్వామి ఆలయ ప్రదక్షిణాలు చేయడము, అలాగే ఆంజనేయ స్వామి దర్శనము, అలాగే దేవాలయాలు ఏ దేవాలయం అయినా సరే వెళ్ళి దర్శనం చేసుకోవడం మీకు చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా మంచిని మీకు అభివృద్ధిని ఇస్తుంది. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇక్కడ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశిస్తారు. ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు, ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాపగ్రహాలు షష్ మీన రాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఈ అధిపతి. అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహువు నుంచి పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు, గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులకు ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు, రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి ఆరా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదేవిధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూములు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలత నుండి తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.